ఏం చెప్పినావు అన్న ఇది దూడ?
ఏనా?
ఏం చెప్పినావు?
10.5 చెప్పినా.
10.5. ఏం దూడ అది? తరపా కొడదూడ?
వాడు
కొడదూడ. నాటు దూడ అది?
నాటి చూడనా.
నాటు జెర్సీ క్రాసా?
క్రాసింగ్.
క్రాసింగ్. ఎంత కడుతున్నారు?
7.5 కడుతున్నా.
7.5కి. ఎంతకైతే ఇవ్వాలని?
8.5కైతే ఇస్తా.
8.5కైతే ఇస్తావు. ఓకే. నువ్వేం చెప్పినావు పెద్దనా?
నా 35.
35. సేమ్ పొట్టేన్ లాగా ఉన్నాయి ఇవి.
వచ్చాను మాత్రం చిన్న సైజులు.
సన్న సైజు. ఏంటి నాటుగీతలా ఇవి?
నాటుదలు.
రైతు నింపా.
35ఆ? ఎంత కడుతున్నారు?
22 అడుగుతున్నారు.
22కు. ఎంతకైతే ఇవ్వాలని?
25కి అయితే వెళ్ళని.
25కైతే ఇస్తావు. అవి పెద్ద ఎద్దులే.
ఏ పేరు నీ పేరు? పేరుగా చెప్పు మాకు. ఆపింది.
ఇవేం చెప్పినావు?
చెప్పు చెప్పు ఏయ్. చెప్పు బాగా నిలబడు.
ఆవులా అవి? ఆవులా? ఒంగోలు ఆవులు, నాటావులు ఇవి. ఒట్టివా చూడుతున్నాయా?
ఇస్తా, నువ్వు అడిగితే కదా న్యాయంగా ఇచ్చేది.
ఒట్టివే. ఏం చెప్పినావు? 60.
తమ్మనంగా అడిగితే యాలు ఇస్తారు.
50 కడతారా?
బండి పోతుంది నీ
నెంబర్ చెప్పండి.
చెప్పు.
వాళ్ళ దగ్గరనే.
7,000కి మీరు తక్కువ ఇస్తారు పట్టితే బట్టి ఇల్లు తక్కువ ఇస్తారా?
ఏం చెప్పినావు ఇవి రెండు?
బండి పో.
49.
బండి పోతుందంట మంచిది.
ఆవుదులా ఇవి కొడదులా? ఆవులా? ఏం చెప్పినావునా?
19.5 చెప్పిన.
19.5. కోడగిత్తా? ఎంత కడతారు? ఎంత కడతారు? అదేం చెప్పినావునా? ఏం చెప్పినావు అది?
పంచాయతీ చెప్తున్నా.
18. ఎంత సంవత్సరం ఉంటుందో దాని వయసు?
మావాడు అడిగిపోయారా?
ఎంత కడుతున్నారు?
ఎవరు అడగలేదు.
ఎవరు అడగలే. కాడ ఇవి రెండు?
35, 28.
28కి పట్టుకుంటున్నావా?
లేవులే దూడ వరకు.
కాడ మరిగిందా లేదా?
మరి చేయలేకపోతా చూడు.
సేపక్క అటట్ట.
అడుగు సరే, నీ సరిపోతే అడగనా? నచ్చిన కాడికి అడుగు, బాగా చూసుకుని అడుగు. సరిపోతా అంటే
చీరలో కొడుతుంది ఇది.
అదే.
ఇదేం చెప్పినావు? 36. ఇదే పక్క పోతుంది.
ఇది ఎడంలో పోతుంది.
పట్టుకున్నా కాదు. ఏం చెప్పినావు ఇవి? రెండు, ఈ రెండునా?
ఈ రెండు 35.
35. ఆవుదూడ ఇవి?
కాదు, ఒకటి కుర్ర, ఒకటి ఆవు.
ఇది కుర్ర, ఇది ఆవుదూడ. 35 చెప్పినావా? ఎంత కొన్నావునా?
60,000.
60 కొన్నావా? ఎన్ని పళ్ళుతుంది?
పళ్ళు చేయలేదన్నా.
పళ్ళు వేయలేదు. 60,000కి అయితే కొన్నాను ఫ్రెండ్స్ దీన్ని. నల్లది అంత రేట్ ఎక్కువ పెట్టినారు. 60,000 అంట. ఎవరున్నా మంది?
మెలికేతనా.
బెలిగెత్తి అంటే రాయదుర్గం. 60,000 పెట్టినారా?
60,000.
అంటే మోజు పన్నారు.
మోసపోయినాము అంతే.
అంతే.
ఇంట్లో ఇంకోటి ఉంది ఇంట్లో కుర్ర.
జత కలుస్తుందని పెట్టినావా?
స్టేటస్ పెడతావా?
ఆ? ఎంత కొన్నావు ఇది?
18,000 కొన్నా.
18,000 కొన్నావా? జత ఉందా దీనికి? 18,000కి అయితే కొన్నావు ఫ్రెండ్స్ దీన్ని దూడని. ఏం చెప్పినారు రేటు? 22 చెప్పింటే 18 కొన్నావు. ఎంత కొన్నావు పెద్దయ్య? 30 కొన్నావా? దూడ కుర్రదూడ? కుర్రదూడ ఆదుడేనా?
అంటే ఏం వాట్సాప్ పెడతారా ఎట్లా?
యూట్యూబ్ లేదు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కుర్రలావు ఇది. అది దేశబాబు కుర్రలావు రెండు ఒకటే. ఎవరు మంది? ఎవరు?
అంకంపల్లి.
ఆ? అంకంపల్లి.
అంకంపల్లి.
విద్యాకుంట అంకంపల్లి.
అంకంపల్లి, అంకంపల్లి, అంకంపల్లి.
ఎన్ని ఇచ్చా అంట పాలు?
ఉమామహేశ్వర నాయుడు తెలిసి.
ఎన్ని ఇస్తుంది పాలు?
రెండు ఇస్తుంది అన్నాడు.
రెండు ఇస్తుందన్న.
ఒకటిన్నరే పిండిందిలే అని చెప్పినాను నేను.
చాలు, ఇంట్లోకేనా?
అమ్ముకుండే వాళ్ళేం కాదు.
దూడకు పాలు బాగా ఇస్తుంది, దూడ బాగుంది.
దూడ ఇంక ఎప్పుడు తాగేది మన ఇంట్లో ఒక షేర్ పిండుకుంటే చాలు.
ఇంట్లోకి చేరు పెట్టుకుని అన్ని దూడకి ఇస్తావు.
అన్ని దానికే.
పుణ్యం చేసావు నువ్వే. ఎంత కొన్నా అన్న? 63. ఏం చెప్పినారు రేటు? బేరం 74 చెప్పింటే 63 కొన్నావు. ఏ పక్క పోతుంది అది?
ఎడంకోల.
ఎడం పక్క పోతుంది. అంటే మీకు జత ఎద్దుంది ఎట్లా అది? ఎట్లా పర్లేదు అంటే రేట్ ఎక్కువేనా?
యాడికైనా రైతు.
ఎక్కువ అనుకుంటున్నావు, ఏదో ఇంకా మనకి బాగా నచ్చింది కొనుక్కున్నావు. ఎవరున్నా మంది?
మోసుకున్నామా.
మలికేతి. ఎక్కడది?
రాజరమ్మ.
రాయదుర్గం.
అదే అనంతపురం మండలం జిల్లా వచ్చేదా?
అనంతపురం జిల్లా రాయదుర్గం.
రాజరమ్మ.
కర్ణాటక బార్డర్ అనుకో.
కర్ణాటక దొవ్వ అవుతుందన్న.
63 వేల.
కిలోమీటర్లు అవుతుందా?
30 వస్తుంది.
30 వస్తుంది.
ఓకే.
నా దూళ్ళు మీవేనవి? దూళ్ళు నీవేనవి?
సరే, దోలాడు చెప్పు గాడిది. వానివేలే తీసుకో.
ఆపిలోనే. ఎంత కొన్నావు?
అమ్మేటివే.
అమ్మేటేనా? ఏం చెప్పినావు?
33.
33. 33,000 చెప్పినావా? 33. సంవత్సరం ఉంటుందా దీనికి వయసు? సంవత్సరం దూళ్ళ తెల్ల 8 నెలలు. ఎంతకైతే ఇచ్చా ఫైనల్గా? 32? ఇచ్చే పరని చెప్పు.
నువ్వు అడుగు.
నేను అడే కాదు, యూట్యూబ్లో మన వాళ్ళు చూసేకి, యూట్యూబ్లో చూసేకిలే. ఇది ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం ఎద్దుల సంత. అనంతపురం ఎద్దుల సంత రకరకాల ఎద్దులు అయితే వస్తుంటాయి. ఎద్దులు, ఆవులు, దెనగుడ్లు, దున్నపోతులు, జెర్సీ ఆవులు, నాటి ఆవులు, దూళ్ళు, మనకి ఏమి కావాలంటే అవి వస్తుంటాయి. నచ్చినవి పట్టుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్న దూళ్ళు కానీ. అవునా?
Yeah channel?
Dhana Agriculture. Ongole కోడలు అయితే ఇక్కడ తక్కువగానే వస్తుంటాయి. ఎంత కొన్నావు పెద్దయ్య? ఎంత కొన్నావు?
యాలే బోన్పై కొట్టినారా సన్నుడిగా ఇది
22,000కి అయితే కొన్నాడు ఫ్రెండ్స్ ఈ రెండు.